మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML news channel. Chittoor జిల్లా పోలీస్ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా బీసీ భవన్ నందు జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ దివ్యాంగులకి నిర్వహించిన పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతుల ప్రదానం. సమాజంలో మార్పు మీతోనే మొదలవ్వాలి. దివ్యాంగులు సమాజంలో ముందడుగు వేసేలా మనోధైర్యం ఇవ్వాలి. జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా చిత్తూరు పట్టణంలోని బీసీ భవన్లో అత్యంత స్ఫూర్తిదాయకంగా ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారు హాజరై దివ్యాంగులతో మాట్లాడి వారి ప్రతిభను ప్రోత్సహిస్తూ కార్యక్రమాన్ని మరింత విశిష్టంగా నిలిపారు. కార్యక్రమంలో భాగంగా దివ్యాంగుల కోసం నిర్వహించిన వివిధ క్రీడా పోటీల్లో, ముఖ్యంగా రాష్ట్ర స్థాయి బ్యాడ్మింటన్ పోటీల్లో విజయం సాధించి ప్రతిభావంతులైన వారికి ఎస్పీ గారు స్వయంగా బహుమతుల్ని ప్రదానం చేసి వారిని అభినందించారు.